నమస్తే, welcome to my yatra dream vlog swapna. మీ అందరూ తొందరగా తొందరగా లైక్ కొట్టండి. ఇవాళ మేము సమ్మక్క సారక్క జాతర మా ఊర్లో జరిగింది. సో మేము ఇక్కడికి వచ్చినాము. సో మీరు వీడియోని లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో తొందరగా చూసేసేయండి.
నేను ఫస్ట్ టైం ఇలాంటి గుండ్రటి బొట్టు పెట్టుకోవడం. హలో నమస్తే, welcome to మా యాత్ర డ్రీమ్ vlog swapna. మీ అందరు స్వాగతం చెప్తున్నా మా యాత్ర డ్రీమ్ vlog స్వప్నకి. సో ఇవాళ నేను బంగాలీ లుక్ వేశాను. మా ఫ్రెండ్స్ నాకు బంగాలీ ఇచ్చారు. చాలా రకాలుగా మా ఫ్రెండ్స్ కొంతమంది కేరళ, కొంతమంది ఉత్తరప్రదేశ్, నార్త్ అన్నీ ఒక్కొక్క లుక్ తీసుకున్నారు. సో నాకు బెంగాలీ వచ్చింది. సో నేను బెంగాలీ లుక్ వేసాను. సో బొట్టు ఫస్ట్ టైం ఇలా పెట్టాను. నేను ఎలా ఉన్నానో మీరు చెప్పండి. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Subscribe my channel. ఇలా అయితే నేను బంగాలీ లుక్ ఇలా ఉంది. కొన్ని ఫోటో సెక్షన్ చేసుకున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి ముందు ఇలా చెట్టు ఉంది. చెట్టు చాలా బాగుండే, కలర్ఫుల్గా ఉండే, కింద పూర్తిగా ఆకులు ఉండే, పానాకులు చాలా బాగుండే. నా వా మా వారికి నా లుక్ నచ్చలేదు.
పెద్ద బొట్టు పెట్టుకుంటా ఇక ఇప్పటి నుంచి. కాదు, పెద్ద బొట్టు పెట్టుకోవచ్చా నేను? బాగున్నానా?
సో ఇలా అయితే నేను ఇంకా మా బాబు ఇంకా మా అత్తయ్య వాళ్ళందరం కలిసి ఒక ఆటోలో వెళ్తున్నాం. మేము మా ఊర్లో దగ్గరున్న ఒక చిన్న ఊర్లో కొండ దగ్గర సమ్మక్క సారక్క జాతర సాగుతుంది, అక్కడికి వెళ్తున్నాము. ఎవరింట్లో వాళ్ళు ఏదైనా ఒక ఐటెం చేసుకొని తీసుకొచ్చారు. ఐటెం లిస్ట్ అయితే సూపర్ ఉండే చాలా. చూడండి, చూసిరా అండి, ఎడ్ల బండి కట్టుకొని కూడా వచ్చారు. ఊర్లలో చాలా వరకు సిలిండర్ కూడా తెచ్చుకున్నారు. చాలా డెవలప్ అయిపోయింది ఇప్పుడు. పొయ్యిల మీద వంటలు వంట చేసుకోవట్లేదు. సో ఇలా అయితే సమ్మక్క కాడ సమ్మక్క వస్తుంది.
कितने का है? हाँ? ये ऐसे टोस्ट है? हाँ? वीडियो नहीं बनाना, मुझे डर लगता।
మా చిన్న అత్తమ్మ పెసరగారెలు తెచ్చింది, ఇంకా ఆనియన్స్ ఉన్నాయి, ఇంకా చికెను, ఇంకా చిక్కుడుకాయ కూర, ఆలు టమాటా, బగారా రైస్, ఫుల్ ఇంకా పూరీలు, ఇంకా బజ్జీలు మా అత్తయ్య వాళ్ళందరూ కలిసి తీసుకొచ్చారు. ఒక్కొక్క అత్తమ్మ ఒక్కొక్క ఐటెం తీసుకొచ్చారు. నన్ను అస్సలుగా వద్దన్నారు, నువ్వేం తీసుకురాకు అని చెప్పారు నాకు. సో నేనైతే నానబెట్టుకునేది నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకున్నాను.
నేను ఈ చికెన్ పాతకాలం చికెన్ మా అత్తమ్మ చేసింది.
నేను అది కూడా నెక్స్ట్ డే మార్నింగ్ నేను చేసుకోబోతున్నాను. సో అది నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చాను, వద్దు అన్నారు నన్ను.
ఆ అంటే పాతకాలం అంటే ఎట్లా, కొబ్బరి కాల్చి
సో వాళ్ళు తీసుకొచ్చింది నేను తినేసాను.
గ్రేవీ మంచిగా చేసిందంట.
నేను నేను నాన్ వెజ్ తినలేదు, వెజిటేరియన్ తిన్నాను.
అంతేనా?
వాళ్ళందరి కోసం ఇలా చికెన్తో గారెలు తింటున్నారు. సో ఇలా అయితే అక్కడ కొండల మీద కుంకుమ బడి పెట్టి తీసుకొస్తారు సమ్మక్క సారక్కని.
అత్తమ్మ వచ్చేసింది.
మేము వెళ్ళిన రోజు సమ్మక్క వచ్చింది. సో ఇలా సమ్మక్క కోసం సమ్మక్క కోసం అందరు వెయిటింగ్ చేస్తుండ్రు. నాకైతే మంచి ప్లేస్ దొరికింది. మేమైతే ఫుల్గా కూర్చొని ఫుల్ ముచ్చట్లు పెట్టాం. కలుస్తాము, ఎప్పుడో ఒకసారి కలుస్తాము. డైలీ కలవడం మాకు కుదరదు, ఎవరి పనులు వాళ్ళకుంటే. ఇక్కడ కలిసినప్పుడు మాత్రం మేము ఫుల్ ఎంజాయ్ చేస్తాం అందరం కలిసి. సో ఇలా అయితే సమ్మక్క కోసం మేము అందరం ఎదురు చూస్తున్నాం. కొండల మీద కట్ట కట్ట రాసి చాలా మంటలేసింది, లాస్ట్లో పెడతాం చూడండి. సో ఇక్కడ చిన్నగా కాలువ ఉంది, ఆ దాంట్లో కాలువ కాడ అందరు జంపన వాగని కొబ్బరికాయ కొడుతున్నారు. సో అలా పూజ చేసుకొని అందరూ సమ్మక్క కాడికి దర్శనానికి పోతారు. ఇంటికాడ చేసుకున్న బెల్లం కూడా ఇక్కడ తీసుకొచ్చి పంచుతున్నారు. సో ఇలా అయితే మేము అందరం కలిసి వెళ్తున్నాం. చీకటి అవుతుంది. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ఫైవ్కి వెళ్ళాము. సో ఇప్పుడైతే చీకటి అవుతుంది. చూడొచ్చు మీరు ఎలా ఉందో. మేము నైట్ వరకు ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇలా మా అత్తమ్మ మామయ్య కూర్చున్నారు.
పోదామా మనం? ఆ? అగో మిమ్మల్ని పక్క అంటారు మామయ్య. అత్తమ్మ పోదామా మనం? వాళ్ళు ముగ్గురు వాళ్ళు ముగ్గురు వేయరట, బాయ్స్ వేయరు, మనమే ఉన్నాం.
సో ఇలా అయితే మా మామయ్య అత్తమ్మ ఇంకా అత్తమ్మ వాళ్ళందరూ ఇలా మేమందరం కలిసి దర్శనానికి వెళ్ళాము. ఒక్కరి అందరం కలిసే వెళ్ళాము, కానీ చాలా రష్ ఉంది. అక్కడ కూడా చిన్న జాతర అని అనుకోవద్దు, ఇది కూడా ప్రతి ఒక్క చోట సమ్మక్క సారక్క జాతర సాగుతుంది. రివర్స్ దగ్గర కానీ ఎక్కడైనా చెరువుల దగ్గర కానీ సాగుతుంది. సో ఇలా అయితే అవుతుంది, చూడొచ్చు మీరు. అక్కడ ఎంటుకలు కూడా తీసుకుంటున్నారు వచ్చిన వాళ్ళు. అక్కడ చాలా బాగుంది. నైట్ అయిపోయింది. అప్పుడే సమ్మక్క తల్లి వచ్చింది. అమ్మవారిని అక్కడ కుంకుమ బడ్డి రూపంగా పూజిస్తారు, అక్కడ పెడతారు చెట్టు కింద. సో నేను మా అత్తమ్మ మామయ్య ముగ్గురం కలిసి ఉన్నాము లాస్ట్ వరకు, ఎందుకంటే అక్కడ రష్ చాలా ఉండే. సో మా మామయ్య అత్తమ్మ దగ్గరుండి నాకు అన్ని చూపించుకుంటా దర్శనాలు చేపిస్తుండే. సో ఇలా అయితే మేము ముగ్గురం కలిసి అన్ని పేరిద్దరాజు, గోవిందరాజు, సమ్మక్క సారక్క గద్దెల పైన పూజలు చేసుకున్నాము. మా అత్తయ్య తీసుకొచ్చినవన్నీ మేము వేసుకున్నాము. సో ఇలా అయితే పూజ అవుతుంది. అందరం కలిసి ఫుల్ రష్ ఉన్నది. కొంతమంది మూడు ప్రదర్శనలు, కొంతమంది ఐదు ప్రదర్శనలు అలా చేస్తున్నారు. సో ఇలా అయితే అందరూ బా బెల్లం ఎక్కడ మొదటికి అంటే పెద్ద పెద్ద సమ్మక్క కాడికి వెళ్ళని వాళ్ళు ఈ చిన్న ఊళ్ళల్లో ఉన్న సమ్మక్క కాడికి కూడా దర్శనానికి వస్తారు. మేము అందరం కలిసి ఇలా ఉన్నాము. ఎక్కడికి వెళ్ళినా ఇలా కలిసి వెళ్తాం కాబట్టి మాకు ఫన్ ఉంటుంది. అందరం కలిసి కామెడీ చేసుకుంటాము. సో ఇలా ఫుడ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. చపాతీ కూడా తీసుకొచ్చారు. ఇంకా ఇలా అయితే నేను తింటున్నాను. సో ఇలా ఆలు టమాటా, బగారా రైస్, ఇంకా బజ్జీలు, ఇంకా ఇలా అయితే మేము తింటున్నాం. ఫస్ట్ ఒక స్నాక్స్ రౌండ్ అయింది, ఇప్పుడు second round dinner time. So ఇలా అయితే మేము అందరం ఎంజాయ్ చేస్తున్నాము ఫుడ్.
సందేశం ఎట్లా అనిపిస్తుంది? బాగుందా?
అడే నన్ను చూపి, అడే నన్ను చూపి,
ఎట్లా అనిపిస్తుంది? చూపిస్తున్నారా?
నన్ను అడగలే.
ఎట్లా అనిపిస్తుంది అక్షయ్?
బాగుంది. బిఆర్ఏఎస్ఈఐఎన్జి బారింగ్.
దోమలు లేవు, చీమలు లేవు.
అబ్బా.
సో ఇలా అయితే అక్కడ ఒక గాంధీ తాత ఇలా లాగా పెట్టారు, పెంట్ వేసుకొని కూర్చున్నారు. ఒక ఆమె ఆ జ్యూస్ కూడా తీసుకొచ్చి ఇచ్చింది. చాలా వరకు పైసలు కూడా ఇస్తున్నారు. సో వాళ్ళకి ఎంత కష్టం అండి ఒక్కసారి నిల్చొని అంతసేపు ఉండడం. సో ఇలా జాతరలలో ఇలా అయితే ఉంటాయి. బ్యాంగిల్స్ కానీ బొమ్మలు కానీ అన్నీ ఉంటాయి. బ్యాంగిల్స్ ఇప్పుడు కూడా గాజుల దా దగ్గరికి వెళ్ళి గాజులు వేసే వాళ్ళ దగ్గరికి గాజులు వేయించుకుంటారండి. మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా మా నానమ్మలు కానీ అమ్మమ్మలు కానీ వాళ్ళు గాజుల దుకాణంకి వెళ్ళి వాళ్ళతోనే వేయించుకుంటారు, వాళ్ళు ఇచ్చి వాళ్ళు వేసుకోకపోయేది. సో ఇలా అయితే వాళ్ళు వేసుకుంటున్నారు. అక్కడ ప్రతి ఒక్క చోట గాజులు వేసుకుంటున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క హ్యాండ్తోని వాళ్ళు వేస్తున్నారు. సో ఇలా ఉంది. అప్పటికిప్పటికి చాలా చేంజ్ అవుతుంది కదండి. సో చాలా వరకు బొమ్మలు కానీ కానీ చాలా కాస్ట్లీ ఉన్నాయి. సో మేము సమ్మక్క కాడి నుంచి ఇక్కడికి వచ్చిన కాంచి మేము ఇట్లా ఫస్ట్ మొదటికి సమ్మక్క మేడారం వెళ్ళాం కదండి. ఆ వ్లాగ్ మీరు మంచి వ్యూస్ తెచ్చిర్రు. Thank you thank you so much. ఆ వ్లాగ్ని మీరు కూడా చూ ప్రేమించినట్టు ఈ వ్లాగ్ని కూడా మీరు మంచిగా చూడండి, ఎంజాయ్ చేయండి. సో ఇలా అయితే ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. సమ్మక్క సారక్క జాతర ఒక చిన్న ఊర్లో ఒక చిన్న జాతర అండి ఇది. కానీ సమ్మక్క సారక్క జాతర చిన్నది కాదు, చాలా పెద్దది. ఇక్కడ టూ డేస్ అందరూ నిద్రపోతారు, తింటారు, అందరు ఉంటారు. ఇక్కడ చీమ లేదు, దోమ లేదు, మీకు ఏం కనబడదు అసలుకి. ఇంకా చాలా వెదర్ కూడా చాలా బాగుంది. పిల్లలతో వెళ్ళి మనం ఎంజాయ్ చేయొచ్చు.
Thank you, thanks for watching. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. So much. So నా వాయిస్ మీకు వస్తుంది అనుకున్నా. నేను కొత్త మైక్ తీసుకున్నా కదా, దాని వీడియో నేను ఆల్రెడీ పంపాను, చూడండి, నా ఛానల్లో ఉంటుంది. సో ఈ పబ్లిక్ ప్లేస్ ఇట్లుంది, ఇట్లా ఉంది. సో ఇప్పుడు మనము మా అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము, చూడండి. సో మీ అందరు కొత్తగా వస్తే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ ఇంట్రెస్ట్ చేయండి. మా మరిది గారు ఆడుతున్నారు, చూసారా? హాయ్ హాయ్ చెప్పండి అందరూ. హాయ్ గట్టిగా అనురి, హాయ్ అనురి.
హాయ్.
హాయ్ అన్నారా?
హాయ్ అన్నమమ్మ.
మంచిగా.
ఎలా అనిపిస్తుంది? బాగుంది.
మంచిగా.
ఇగో మా దగ్గర ఒక చిన్న బాబు ఉన్నాడు, విచ్చి బాబు. మా మరిది గారు, మా మరిది గారు చూడండి, చూసారా? ఇగో Praveen. Thank you, thanks for watching. Subscribe.
మాది జాతర పూర్తయింది. ఇగో ఇక్కడ వాటర్ బాటిల్ ఉన్నది, ఇగో ప్యాకింగ్ అవుతుంది. ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము, అన్ని చదువుతున్నాము.
రకరకాల బొమ్మలు వస్తున్నాయి. ఇది ట్రాన్స్ఫార్మరా?